ఎన్కౌంటర్ నుంచి తప్పించుకున్న స్వామిని పోలీసులు టార్గెట్ చేసి గాలింపు చర్యలు చేపట్టారు. దళ కమాండర్ స్వామిని అధిష్టాన వర్గం దండకారణ్యంకు పంపింది. అయితే స్వామి భార్య సులోచనను పోలీసులు స్టేషన్కు పిలిపించి స్వామి లొంగిపోయేలా ఒత్తిడి తెచ్చారు. దీంతో తన భర్త స్వామిని స్ఫూర్తిగా తీసుకొని సులోచన దండకారణ్యంకు వెళ్లిపోయింది. ఆ తర్వాత పోలీసుల వేధింపులతో పదిహేనేళ్లలోపు స్వామి కూతురు లావణ్య, కుమారుడు రమేష్ తల్లిదండ్రుల బాట పట్టారు. నూతన ప్రజాస్వామ్యం కోసం దండకారణ్యంలో ఆదివాసులను సంఘటితం చేస్తున్న తరుణంలో స్వామి భార్య సులోచన అనారోగ్యంతో మరణించారు. అయినా స్వామి, ఆయన కూతురు లావణ్య, కుమారుడు రమేష్ దండకారణ్యంలో ఉండి విప్లవోద్యమం కోసం పనిచేశారు. అయితే దండకారణ్యంలో పోలీసులు గాలింపు చర్యలు ఉధృతం కావడంతో స్వామి కూతురు లావణ్య పోలీసులకు పట్టుబడి జైలుకెళ్లారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశాలతో పోలీసు బలగాలు జరిపిన ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులను ఖతం చేయడంతో మల్లోజుల వేణుగోపాల్ లాంటి చాలా మంది లొంగిపోయారు. కుమారుడు రమేష్ తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోయారు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం స్వామి అలియాస్ రామచందర్ ఇంకా దండకారణ్యంలో వెస్ట్ జోనల్ బ్యూరో సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఏదేమైనా స్వామి కుటుంబం అంతా మావోయిస్టు ఉద్యమంలో పనిచేసిన వారే. మారిన పరిస్థితులలో తలో దిక్కు అయ్యారు.